నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, ప్రపంచ జోనోసిస్ సందర్భంగా డాక్టర్ రవికుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గణబాబు, కార్పొరేటర్ బొమ్మిడి రమణ, జిల్లా వైద్య అధికారి డాక్టర్ కరుణాకరన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Also వచ్చేస్తారు ఫస్ట్. Sorry for that, ఎందుకంటే పెట్స్ కానీ మీరు ఓపిక మీద ఉన్నారు. అసలు ఏమాత్రం కూడా ఎవరు కూడా అడగలేదు, ఎప్పుడు స్టార్ట్ చేస్తాం, ఎప్పుడు స్టార్ట్, ఎవరు అడగలేదు కూడా అసలు. Thank you.
గుర్తొస్తున్నాయి. నేను 95 నుంచి ఇక్కడ జడ్పీటీసీగా ఉన్నాను. ఒక పంచాయతీ పరిధిలో ఉండేటువంటి పశువుల ఆసుపత్రిగా, ఒక షెడ్లో ఉండేటువంటి ఆసుపత్రి ఇది. ఎక్కువ మంది మన ప్రాంతంలో ఆవులను గేదెలను పెంచుకుంటే వాటి పాలను అమ్మితే వాళ్ళ జీవనోపాధి ఉండేది ఈ ప్రాంతం అంతా. అలాంటి రోజు నుంచి అర్బనైజేషన్ వచ్చింది. ఆ షెడ్ని తీసి ఆ రోజు మొట్టమొదటి శాసనసభ్యునిగా ఎన్నికైనప్పుడు 99లో బిల్డింగ్ కట్టాం. అప్పటికి కూడా ఆవులు ఉండేవి. కుక్కల్ని పెంచడం అంటే ఇంటికి రక్షణగాను ఒకప్పటి కల్చర్ అది. డెఫినెట్గా దాన్ని చూసి దొంగలు పడరను ఒకప్పుడు కుక్కల్ని పెంచుకునేవాళ్ళు. ఈరోజు చూస్తే ఇక్కడ నాకు చాలా ముచ్చటగా ఉంది.
దాదాపు ఒక 20 ఏళ్ళు నేను పశువుల ఆసుపత్రి వైపు, సూర్యప్రకాష్ గారు ఉండేవాడు జేడీగా, ఆయన కాస్త చాలా యాక్టివ్ రోల్ ప్లే చేసి ఇది కావాలి ఇది కావాలని ఆసుపత్రికి అడిగేవారు. ఆ టైంలోనే కాస్త గ్రామీణ ప్రాంతంలో ఉండే పశువుల ఆసుపత్రులు ఉండడం, కుంటల అగ్రహారంలో ఉండటం వల్ల కాస్త అక్కడ మొగ్గు చూపేవారు. కానీ తరచూ ఆ పశువులు ఎప్పుడైతే తగ్గినాయో దీని ప్రాధాన్యత తగ్గింది. మళ్ళీ రవి గారు వచ్చిన తర్వాత ఇది కంప్లీట్గా ఎక్కువ మోతాదులో ఉండేటువంటి, ఇప్పుడు ఈ జనరేషన్ అంతా ప్యాషన్ పెట్స్ పెంపకం పైన మీరు చూస్తున్నారు. మీ చాలా ఎమోషనల్ టచ్ ఉంటుంది మీ అందరికీ, ఎందుకంటే వాటి లైఫ్ స్పాన్ ఏమో చాలా తక్కువ. నేను కూడా నా చిన్నతనంలో ఇంట్లో కుక్క ఉండేది, అది చనిపోయింది కానీ నేను మళ్ళీ కుక్కను పెంచడం మానేశాను. ఆ బాండింగ్ నుంచి స్టార్ట్ అయినందుకు సంతోషిస్తున్నాం. తప్పనిసరిగా దీన్ని ఇంప్రూవ్మెంట్ కూడా చేస్తున్నారు కాబట్టి రాబోయే కాలంలో మీరు ఏవైతే అవసరాలు ఇచ్చారో వాటన్నింటిని కూడా చేయడానికి చూస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఈ పెట్స్ ప్రేమికులందరికీ కూడా ఈరోజు మీరు కూడా అంటే ఇందులో ఇంత మ్యాసివ్గా పాల్గొంటున్నందుకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని కూడా నేను అభినందన తెలియజేస్తూ మా డిపార్ట్మెంట్ కూడా కంగ్రాచులేట్ చేస్తూ thank you.
ఈరోజు గోపాలపట్నం పశు వైద్యశాలలో ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి, జూనోటిక్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుక్కల పెంపకందారులకు, పశువుల పెంపకందారులకు ఈ వివిధ రకాలైనటువంటి జూనోటిక్ వ్యాధుల పట్ల అవగాహన కల్పించడానికి ఇటు పశు వైద్య సిబ్బంది, అలాగే ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రాణాంతకమైనటువంటి జూనోటిక్ వ్యాధుల్ని ప్రస్తావించడం జరిగింది. అందులో ముఖ్యంగా రేబీస్ వ్యాధి, కుక్కకాటుకు గురైతే వచ్చేటువంటి వ్యాధి, అలాగే దాన్ని ఒక కుక్క కరిస్తే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు రేబీస్ వ్యాధి రాకుండా కుక్కల్లో ముందుగా టీకాలు ఏ విధంగా వేయించుకోవాలి, అదేవిధంగా ఇతరత్ర ముఖ్యమైనటువంటి వ్యాధులు యాంథ్రాక్స్ కావచ్చు, లేదంటే లెప్టోస్పైరోసిస్ కావచ్చు, అలాగే హైడాటిడోసిస్, అలాగే ఈ బ్రూసెలోసిస్ ఇత్యాది మనకి సుమారు 280 రకాల జూనోటిక్ వ్యాధులు ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటి ఈ ప్రాణాంతక వ్యాధుల గురించి ప్రజలకి విస్తృత స్థాయిలో అవగాహన కల్పించడం జరుగుతుంది ఈరోజు. అంతేకాకుండా కుక్కల పెంపకందారులందరికీ ఉచితంగా పెట్ ఓనర్స్కి, పెట్ పేరెంట్స్కి ఉచితంగా ఈ వారి యొక్క డాగ్స్కి ఉచిత రేబీస్ వ్యాక్సినేషన్ ప్రోగ్రాం కూడా పెట్టడం జరిగింది. ఇప్పటికే ఇక్కడ సుమారు 600 డాగ్స్ రావడం జరిగింది. అదే కాకుండా జిల్లా వ్యాప్తంగా ప్రతి పశు వైద్యశాలలో ఈ ఉచిత రేబీస్ టీకాల కార్యక్రమం జరుగుతుంది. సుమారు